ఎన్ని మాటలు చెప్పిరి వరుస పట్టి గోల్మాల్ దింపుట్లా కాంగ్రెస్ను మించినోళ్ళు లేడు అబద్ధాలు తిప్పుట్లా కాంగ్రెస్ను మించినోళ్ళు లేడు ఎన్ని చెప్పి ఇక్కడోళ్ళు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకెళ్ళి కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజ్ల మీద ఒకటి ఒక్కటి ఏమి ఏమిత్తండా కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తాడు మేము పదిహేను ఇస్తాం చెప్పింది చెప్పిండ్రా చెప్పింది రా లేదా చెప్పింది రాజుడు ఇచ్చుడు కాదు చెప్పిండ్రా పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా కేసీఆర్ పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు మేము నాలుగు వేలు ఇస్తాం చెప్పింద్రా ఇంకేం చెప్పాను కేసీఆర్ ఇంట్లో ఇద్దరుంటే ఒక్కరికే ఇస్తాడు మేము ముసల్ది ముసలోనికి ఇద్దరికి ఇస్తాం చెప్పినరా చెప్పిన రాలేదా లేదా అన్న మీరు మధ్యన వాళ్ళు చెప్తలేరు చెప్పినరా ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పినరా చెప్పిన అన్నాళ్ళు ఒకసారి చేయలేవటారు దయచేసి దివ్యాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇస్తాను పెన్షన్ మేము ఆరు వేలు అన్నారా ఇక చదువుకుని ఆడిపోరాలకు స్కూటీలు కొనిత్తామండ్రి కొనిచ్చారు అన్నరైతే అన్నారు కదా విద్యార్థులకు ఏమో విద్యా కార్డు ఇస్తామండి ఐదు లక్షల గ్యారంటీ కార్డు బ్యాంక్ కార్డు ఇస్తామండి ఇట్లా ఎన్ని మాటలు చెప్పారు ఇక ఉరుకురా ఉరుకురి ఒక దినుకోడు ఉరుకురి రెండు లక్షల లోన్ తెచ్చుకొని డిసెంబర్ తొమ్మిది నాడే కథం ఒక కలం పోడద కథం అన్నరా అన్నరా మరి చెయ్యలే ఇక కొంటే ఒక వడ్లు కాదు ఆనాడు మనమే కొనుగోలు కేంద్రాలు పెట్టి కనీసం మద్దతు ధర వచ్చేటట్టుగా మొలకొచ్చినా రంగు రంగుమారిన రైతులు కాబట్టి మన బిడ్డలు కాబట్టి గవర్నమెంట్కు ఐదు వందల కోట్లు నష్టం వచ్చినా సరే మొత్తం కొనుగర్రాని చెప్పినా కొనిపించిన బాధ కాలే వాళ్ళేం చెప్పిండ్రు పబ్లిక్ను బోల్తా తాగొట్టేయడానికి మేము దా కింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తాం మక్కలకిత్తాం వడ్లకిత్తాం ప్రతి పంటకి ఇస్తాం చెప్పినరా ఇసు ఎప్పుడే కాదు వీటితోని ఇంకొక నాలుగు వందల ఇరవై ఆమెలు చెప్పారు వాళ్ళ నోటికి మొక్కాలే కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలు ఇత్తండు మేము వస్తే తులం బంగారంగా కల్పిస్తామండి అన్నరా నత్తందా హామీలిచ్చుడు కాదు పెద్ద పెద్ద బుక్కులు వంచిచ్చి ఊరూరికి వంచారు సిగ్గులేక లేక పంట తిరిగి బాండ్ పేపర్లు రాసిచ్చారు బాండ్ పేపర్లు ఇంటింటికి తిరిగిండ్రు చెప్ప్రా చాలా మంది అడిగిండ్రు మరి మీరు అడ్డగోలు చెప్తున్నారు అడ్డం పొడుగు చెప్తున్నారు ఎటువంటి అంటే చెప్తున్నారు ఎవరికి వెళ్ళిస్తారా బాని అడిగాను పేపర్ వాళ్ళు అడిగి ఇప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నాయన టీవీలలో చెప్పిన ఆయన ఇస్తాం చేసి చూపిస్తాం మాది పేద పార్టీ నూట ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న పార్టీ మమ్మల్ని మించిన సిపాయిలు లేడు అని ఒకటి జబ్బలు తరిచే ఒకటి మెడల్ ధరిచే డైలాగులు డైలాగులు కొట్టి మేము ఇచ్చేస్తామన్నారు ఇచ్చాంరా ఇయ్యలే రుణమాఫీ చేయలే మధ్యలో పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాయి అప్పుడు నాకు కాలు ఇడిగింది కుంటుకుంటున్నాం ఎంటుకుంటున్నాం మళ్ళీ నేను బయలుదేరినా ఆ దెబ్బకి ఏం చేసిండ్రు తెలంగాణలో ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకున్నారు పెట్టినరా బహిరంగ సభలలో ఆడేట కూడా కాదు ఇన్ని మాటలు చెప్పి ప్రజల్ని ఏమార్చింది ఒక ఉచిత బస్సు అని పెడితే అది జుట్టు పట్టుకొని కొట్టుకున్న మనకత్తాను తప్ప ఏవనకు ఉపయోగపడ్డది లేదు ఆ మహిళంటున్నారు మాకు ఎందుకయ్యే ఉచిత బస్సు దరిద్రం మాకు అవసరమే లేదు అంటారు అటువంటి ఒక పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు అంటే ఆ అంటే మాట్లాడతారు అబద్ధాలు చెప్తారు మాట్లాడితే బిఆర్ఎస్ వాళ్ళ మీద నింద మాట్లాడితే కేసీఆర్ మీద నింద ఇది ఒక అలవాటు చేసుకొని ఎవరికి నోరు ఉంటే వాళ్ళంటే లెక్క అనే పద్ధతిలో అడ్డమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తూ ఉన్నారు ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చాలా సిపాయిలం మా అంత సిపాయిలు ఏడండి లేదంటే జనం నమ్మితి ఆశపడ్డాం కదా నమ్మి బోల్తా పడ్డాం కదా గల్లంతైనం కదా ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాను బడ్లాలుస్తాను మొలక అల్కుడు చేస్తాం కదా తుకాలు పోయేమా పెద్ద మొగోడని కొన్ని పిలిచినట మొగోడని మొలకలుస్తాను పిలిస్తే ఎలక పిల్లని చూసి లంకర పడ్డాట ఇక మా అంత షిపాయిలు లేరు మేము తెచ్చే ఇస్తాం ఆరు చందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచి తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసిండు ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మామూలు ఎవరు నమ్ముతలేదు ఆ మాకు అప్పు కుడతలేదు ఎవరికి వెళ్ళి తెచ్చి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం అప్పుడేమో మాకు అపారమైన అనుభవం ఉంది మేము చేస్తామన్నారు ఒక్క మాట చెప్తున్నా మిత్రులారా ఇక్కడి నులం మనమే కాదు నా ప్రసంగం టీవీలలో వినేటువంటి కోట్లా కోట్ల మందికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఇంత మోసం ఉంటుందా ఇంత దగా ఉంటుందా ఓట్లయితారా రాని అవతల పడదామని ముచ్చట్నా ఎంతవరకు ఇది కరెక్టు తెలంగాణ ఎంత మంచిగా పోయేది ఇప్పుడు బొందల పడగొట్టినరా ఎంత ఘోరమైనటువంటి ఫలితం మనం చూస్తున్నాం ఇవాళ ఏం జరుగుతూ ఉంది మళ్ళన్నీ మోపోయినాయి ఇక దుకాణం పెడతామన్నారు లొల్లు పెట్టారు బొబ్బ పెట్టారు ఇక ఓట్లయినాక ఎత్తాడు తవ్వడు మోయాడు బాయ్ పడతాం జోరుగా చెప్తే ఆరు నెలలు అంటే ఇక ఆయనతో రేపే అవుతుంది ఎల్లుండి అవుతుంది సంక్రాంతికి అవుతుంది దీపావళికి అవుతుంది మార్చి ముప్పై ఒకటికి అవుతుంది మార్చి ముప్పై ఒకటి లేదు మన్ను లేదు ఏది కూడా చేసింది లేదు మొత్తం ఆర్థిక పరిస్థితిని దెబ్బతీసింది తెలివి తక్కువ పనితోని అవివేకం వల్ల అజ్ఞానం వల్ల పరిపాలన చెయ్యరాక సర్వనాశనం చేసినాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత మంచిగుండే ఎంత బాగా పోతా ఉండే మేము కష్టపడి కడుపు కట్టుకొని నోరు కట్టుకొని సంవత్సరానికి పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెంచినాం అనేక రివ్యూ చేసినాం ఎంత బాగా తీసుకొని పోయినాం తెలంగాణను ఎట్లా తయారు చేసినాం ఆ విధంగా తీసుకొని పోయినాం వీళ్ళ ఒక్క మాట మీరు అందరు ఆలోచన చేయాలి ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ నా మనసు బాధ అవుతుంది నా మనసు కాలుతుంది ఇబ్బంది అవుతుంది నాకు నా కళ్ళ ముదట్టిన తెలంగాణ ఇట్లా కావడం నాకు దుఃఖం కలిగిస్తూ ఉంది నేను ఆవేదనతో చెప్తున్నా ఈ మాట ఒక్క మాట మీరు అందరూ ఆలోచన చేయండి తెలంగాణలో భూముల ధరలు ఎట్లుండే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీఆర్ఎస్ రాజ్యం చేసినప్పుడు భూముల ధరలు ఎట్లుండే ఆనాడు కొనేటోళ్ళు ఎక్కువ ఉండని కొనెటోళ్ళు ఎక్కువ అమ్మేటోళ్ళు తక్కువ ఉండని ఇవాళ ఆపతికి అమ్ముకుందామంటే భూములు కొనటోడు ఉన్నాడా అడుగుతున్న భూములు భూముల ధరలు ఎక్కడికి పోయినాయి ఎవరికన్నా ఐదు ఎకరాలు దాంబ రోడ్డు పక్కకుంటే నేను ఐదు కోట్ల మనిషిని నేను కోటీశ్వరుని ధైర్యంలో రైతులు ఉండరు ఇవాళ అడిగేటోడు ఉన్నాడా ఉన్నదా ఒక్కటే ఏడాదింతగా గల్లంత అవుతుందా கேசிஆர் பக்கக்கு ஓங்கனை இந்தாகம் ஆகமாய்